హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Nihira collections. అందరిగా ముందుకు thank you, thank you so much అండి. మీరు ఇలాగే సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ అయితే వీడియో చూసాక లైక్ అయితే ఇవ్వండి అండి, కింద కామెంట్ చేయండి. మీరు ఇచ్చే చిన్న లైక్ నాకు ఎంతగానో యూజ్ అవుతుంది. ఈరోజు వచ్చి మంచి బడ్జెట్ ఫ్రెండ్లో 3 పీస్ సెట్ అయితే తీసుకొచ్చాను. ఎక్సలెంట్గా ఉంది. మంచి కలర్ కాంబినేషన్ లావెండర్ కలర్ అండి. Lavender and white colour combination ఎక్సలెంట్గా ఉంది. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్గా ఉంది. ఓకేనా? మనకి నెక్ వచ్చేసి ఇలా వీ నెక్ స్టైల్లో, రౌండ్ నెక్ స్టైల్లో వచ్చేసింది. ఓకే, మనకి మొత్తము pearl work and okay zardozi work అయితే, కర్దానా వర్క్ అయితే వచ్చేసింది. చూడండి, ఈ విధంగా ఉంది. మనకి హ్యాండ్స్ కూడా, ఓకే, హ్యాండ్స్ కూడా వర్క్ అయితే ఇచ్చేసారు. హ్యాండ్స్ వచ్చేసి 3/4 హ్యాండ్స్ అయితే ఉన్నాయి. దీనికి వచ్చేసి 3/4 హ్యాండ్స్ అయితే ఉంది. నెక్ అయితే ఎక్సలెంట్గా ఉంది. క్లాత్ అయితే చాలా థిక్గా ఉందండి, చాలా థిక్గా ఉంది. నెక్స్ట్ వచ్చేసి మనకి సైడ్ కట్ టాప్. ఓకే, టాప్కి వచ్చేసి ఇలా లేస్ అయితే ఇచ్చారండి. టాప్కి వచ్చేసి ఇలా లేస్ అయితే ఇచ్చేసారు. కింద కూడా మీకు లేస్ అయితే వచ్చేసింది. 2 సైడ్స్కి మంచిగా లేస్ అయితే ఇచ్చేసారు. థిక్ క్వాలిటీ అయితే చాలా బాగుంది. నెక్స్ట్ క్లాత్ అయితే చాలా థిక్గా ఉంది. విత్ లైనింగ్ వచ్చేసిందండి. విత్ లైనింగ్ వచ్చేసింది. ఓకే, విత్ లైనింగ్ అయితే వచ్చేసింది. ఇది వచ్చేసి టాప్ అండి. నెక్స్ట్ వచ్చేసి బాటమ్. బాటమ్కి వచ్చేసి మనకి పాకెట్ ఉందండి. బాటమ్కి వచ్చేసి పాకెట్ ఉంది విత్ ఎలాస్టిక్ అండి. Elastic, with elastic. Okay, పాయింట్కి వచ్చేసి కింద మంచిగా ఇలా నెట్తో డిజైన్ ఇచ్చారు. ఎక్సలెంట్గా ఉందండి, ఎక్సలెంట్గా ఉంది. ఓకే, బాటమ్ అయితే మంచి విత్ పాకెట్ వచ్చేసింది, ఎలాస్టిక్ వచ్చేసింది. చూడండి, ఎక్సెల్ సైజ్కి ఇంత పెద్దగా ఇచ్చేసారు. ఎక్సెల్ సైజ్కే పెద్దగా ఇచ్చేసారు మీకు కూడా. నెక్స్ట్ వచ్చేసి బాటమ్ అండి. ఓకే, బాటమ్ అయితే ఇలా ఉంది. ఓకే, బాటమ్ లెంత్ కూడా చాలా పెద్దగా ఉందండి. బాటమ్ లెంత్ కూడా పెద్దగా ఉంది. మధ్యలో వచ్చేసి మనకి జెరీ లైన్స్ అయితే వచ్చేసాయి. బాటమ్ లెంత్ చాలా పెద్దగా ఉంది. ఓకే, కింద వచ్చేసి కొంచెం ఎక్కువగా జరీ లైన్స్ అయితే ఇచ్చేసారు. మిడిల్లో అక్కడక్కడ జరీ లైన్స్ అయితే ఇచ్చేసారు. ఎక్సలెంట్గా ఉంది. కలర్ కాంబినేషన్ అయితే ఎక్సలెంట్గా ఉంది.
చూడండి, ఇలా చాలా బాగుందండి కలర్ కాంబినేషన్ అండి. Lavender and white colour combination ఎక్సలెంట్గా ఉంది. ఓకే, ప్రైస్ వచ్చేసి, ప్రైస్ చెప్పలే కదా, ప్రైస్ వచ్చేసి 1300 రూపీస్ అండి. జస్ట్ 1300 రూపీస్. ఫ్యాబ్రిక్ అయితే చాలా థిక్గా ఉంది. మీరు ఒకవేళ ఈ డ్రెస్ తీసుకుంటే క్వాలిటీ వచ్చాక మీరే సూపర్గా ఉందని చెప్తారు. Number 1 quality, just 1300 rupees. ఓకేనా అండి? ఓకే, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? కింద కామెంట్ చేయండి. Thank you for watching this video. Bye bye.